గత నలభై ఆరు సంవత్సరాల నుండి గుంటూరు సంపత్ నగర్ అయ్యప్ప స్వామి దేవస్థానమున మకర సంక్రాంతి పర్వదినమున జరుగుచున్న makara jyothi darshanam ఈ సంవత్సరం కూడా ఎంతో వైభవంగా జరిగింది. క్రెయిన్ రిలీజియస్ ట్రస్ట్, క్రెయిన్ సంస్థల చైర్మన్ గ్రాంధి వెంకట సత్యలక్ష్మి కాంతారావు, వారి ధర్మపత్ని లక్ష్మీ హైమావతి దంపతులు నిర్వహించారు. స్వామివారి ఆభరణాలను క్రెయిన్ ఒక్కపడి ఫ్యాక్టరీ నుండి దేవాలయానికి కాంతారావు దంపతులు, కుటుంబ సభ్యులు, భక్తులు వేలాదిగా పాల్గొని ఆభరణాలను దేవాలయానికి చేర్చారు. తదుపరి ఆభరణాలను స్వామివారికి అలంకరించారు.
మా హృదయపూర్వక ధన్యవాదాలు మరియు సంక్రాంతి ఉగాది శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా శ్రీ హరిహర సుత అయ్యప్ప స్వామి సంపత్ నగర్లో వేంచేసి ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా makara jyothi darshanam వేలాది భక్తుల మధ్య ఆ దర్శనం ఇవ్వటం జరిగింది. భక్తులు కూడా వేలాదిగా వచ్చి స్వామివారిని బాగా దర్శకున్నారు దర్శించుకున్నారు. అలాగే మండల పూజలో కూడా ఒక రోజుకు సుమారుగా మూడు నుంచి మూడు వేల ఐదు వందల మంది భక్తులు స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చక్కగా కార్యక్రమంలో పాల్గొని ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు వాళ్ళు పొందారు. అట్లాగే ఇంకేం చెప్పాలి, కటింగ్ చేసుకోవాలి.
మిక్స్ చేస్తాం సార్, చెప్పండి.
అలాగే మన క్రేన్ రిలీజియస్ ట్రస్ట్ తరఫున మన.